g7 సభ్య దేశాల సమావేశానికి ప్రధాని మోదీ విశిష్ట అతిథిగా హాజరయ్యారు. g7 దేశాల్లో సభ్యదేశం కాకపోయినప్పటికీ ప్రస్తుతం భారత్కు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రాధాన్యత, దక్షిణాసియా దేశాలకు భారత్ నేతృత్వం వహిస్తున్న విధానం పరంగా g7 శిఖరాగ్ర సమావేశాలకు భారత్ను తప్పనిసరి చేసేలా చేస్తోంది. ఈసారి ఇటలీలో జరిగిన ఈ సమ్మిట్లో ప్రధాని మోదీకి ఆత్మీయ స్వాగతం లభించింది. రీజన్ ఇటలీ అధ్యక్షురాలు giorgia meloni. భారత్ సంస్కృతి సంప్రదాయాలంటే ఎంతగానో ఇష్టపడే మెలనీ కొన్నేళ్లుగా ప్రధాని మోదీని కలిసినప్పుడల్లా ఇంటర్నెట్ను వాళ్ళిద్దరూ షేక్ చేస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న దోస్తీ, ఒకరి నుంచి మరొకరు సంస్కృతి సాంప్రదాయాలను నేర్చుకుంటున్న వైనం, వాళ్ళు దిగే సెల్ఫీలు ఇలా అన్నీ వైరల్గా మారిపోతున్నాయి. ఉదాహరణకు ఇది చూడండి. మామూలుగా షేక్ హ్యాండ్తో అతిథులను welcome చేయడం వెస్ట్రన్ కంట్రీస్లో కామన్. మెలనీ కూడా g7 సమ్మిట్లో మోదీని అలాగే welcome చేయాలి అనుకున్నారు. కానీ మోదీ మన నమస్తేను గ్లోబల్ చేసే పనిలో ఉన్నారు. అందుకే మెలనీ అడుగుతున్నా కూడా చెయ్యి ఇవ్వకుండా నమస్తేనే పెట్టారు. దానికి మెలనీ ఆత్మీయంగా నవ్వుకోవడం, మోదీని ఆట పట్టించడం విజువల్స్లో చూడొచ్చు. మోదీని కలిసిన ప్రతిసారి నా స్నేహితుడు, భారత్ సంస్కృతికి ప్రతినిధి మోదీతో సెల్ఫీ అంటూ మెలనీ ఈ సెల్ఫీలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈసారి కూడా అలాగే చేశారు. పైగా మోదీకి భారత్కి అత్యంత ప్రాధాన్యతనిచ్చిన ఇటలీ అధ్యక్షురాలు g7 దేశాల్లో సభ్యదేశం కాకపోయినా ఆయా దేశాల అధినేతలు దిగే గ్రూప్ ఫోటోలో మోదీకి సెంటర్ స్టేజ్ ఇచ్చి ఆయన పట్ల ఉన్న గౌరవాన్ని, భారత్ పట్ల ఉన్న ప్రేమను చాటుకున్నారు. అందుకే పాలిటిక్స్కు అతీతమైన ఈ ఇద్దరు దేశాధినేతల దోస్తీని Melodi అంటూ వైరల్ చేస్తున్నారు నెటిజన్స్.